కొల్లేరు ప్రజలు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారికి అన్ని విధాలా కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని ఏలూరు రూరల్ మండలంలో ఆదివారం ఉదయం ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించి పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించారు. ఇచ్చిన హామీని నెరవేరుస్తూ విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో తగిన చర్యలు తీసుకునేలాగా వారికి తగిన సూచనలు జారీ చేసి గుడివాకలంక గ్రామంలో 8 మెగావాట్ ట్రాన్స్ఫార్మర్ను దాదాపు కోటి రూపాయల ప్రభుత్వ నిధులను వెచ్చించి ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నూతనంగా ఏర్పాటు చేసిన 8 మెగావోల్ట్స్ ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించి లంక గ్రామాల ప్రజల కరెంటు కష్టాలను తీర్చారు. స్థానిక కాట్లంపూడి, తిమ్మారావుగూడెం గ్రామాల ప్రజలు త్రాగునీటి కష్టాలను తీర్చడానికి నెక్స్ట్ జెన్ కంపెనీ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం సహకారంతో దాదాపు 30 లక్షల రూపాయలను వెచ్చించి నిర్మించిన 2 వాటర్ ప్లాంట్లను ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. అదేవిధంగా బాబుఖాన్ గూడెంలో 9 లక్షల రూపాయలతో స్థానిక ఆలయం వద్ద నిర్మించిన ప్రహరీ గోడ శిలాఫలకాన్ని ఆవిష్కరించగా మరో 14 లక్షల రూపాయలు వెచ్చించి జాలిపూడి గ్రామంలో రజకల్ కాలనీలో నిర్మించిన కళ్యాణ మండపాన్ని కూడా Eluru MP Putta Mahesh, Denduluru MLA Chintamaneni Prabhakar, next gen అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యంతో కలిసి ప్రారంభించారు. దాదాపు 50 లక్షల రూపాయల పైగా వెచ్చించి ఏలూరు రూరల్ మండల ప్రజలకు సేవలందించిన నెక్స్ట్ జెన్ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యాన్ని ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సహా పలువురు కూటమి నాయకులు, గ్రామ ప్రజలు సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ ఏలూరు రూరల్ మండల ప్రజల త్రాగునీరు కష్టాలను పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని, అతి త్వరలోనే ఏలూరు రూరల్ మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు సురక్షితమైన గోదావరి జలాలను పంపిణీ చేసే విధంగా బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని తెలిపారు. గుడివాకలంక గ్రామ ప్రజల కరెంటు కష్టాలను తీర్చడం కోసం కోటి రూపాయల నిధులను వెచ్చించి 8 మెగావాట్ల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు నేతల రవి, సైదు సత్యనారాయణ, నెక్స్ట్ జెన్ సిబ్బంది సహా పలువురు కూటమి నాయకులు, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. దెందులూరు కాన్స్టిట్యున్సీలో మీ గ్రామం రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ ఉంగటూరులో, దెందులూరులో ఫస్ట్ టైం మేము అందరం కలిసి ఇవాళ ఒక ఓపెనింగ్ పెట్టాము, అది ఎమ్మెల్యే గారితో. అలాగే మీరు చూస్తే ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా మీకు ఎలాంటి పని ఉన్నా కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి చేసే పని నేను చూసి 7 కాన్స్టిట్యున్సీలో మన చింతమనేని ప్రభాకర్ గారు తప్పితే వేరే వాళ్ళు చేసేది కనపడవట్లేదు. ఎందుకంటే ఆయనకుండే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, అలాగే ఆయనకుండే పట్టుదల, చాలా మాకు కూడా ఇన్స్పిరేషన్గా కనబడుతుంటుంది. ఇవాళ మీ గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చిన సార్కైనా కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఈ హెల్ప్ఫుల్గా ప్రతి ఒక్కరు చేతికి కొన్ని పనులు యాడన్ చేసుకుంటూ ముందుకు పోతుంటే బాగుంటుంది. ఇవాళ చాలా వరకు ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా పైన గవర్నమెంట్లో ఆగిపోయి ఉన్నాయి. ఇవాళ మీకు చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి పెద్ద ఇదిలు ఉండకపోవచ్చు కానీ, but Chintalapudi lift irrigation project గురించి కూడా మేము రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాం.
మాట్లాడి మీ మనిషిగా, మీ ప్రతినిధిగా, మీ కూటమిలో నాయకుడిగా మీకు అండగా ఉంటామని, ప్రతి కుటుంబానికి ఏమైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో అవన్నీ మీకు చేర్చడంలో అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి మధ్యలో నేనే కాదు, నాతో పాటు పనిచేసినటువంటి ప్రతి నాయకుడు కూడా బాధ్యత తీసుకుని ఆ విధంగా ఎదురు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. పాండురంగ థియేటర్ దగ్గర ఉన్నటువంటి వంతెన మీదకి వెళ్ళి సుబ్రహ్మణ్యం గారి యొక్క సూచన మేరకు ఎంపీ గారు నేను పరిశీలించడం కూడా జరిగింది. మీకు మాదేపల్లికి, శ్రీపర్రుకి, జాలిపూడికి, ఈ పక్కన ఉన్నటువంటి చాటపర్రుకి ఏమిటి కూడా పైప్ లైన్ వేసి పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నుంచి డైరెక్ట్గా మీ డ్రింకింగ్ వాటర్ చెరువులో పడే విధంగా ఏర్పాటు చేయటం అనేది మా యొక్క లక్ష్యంగా మేము
అట్లాగే ఆయన మనుషులను పంపించి, మీరు మనుషులను పంపించండి, ఎక్కడెక్కడ చూడాలో కావాలో మేము చూసిన తర్వాతే మీ దగ్గరికి వస్తామని చెప్పారు ఎమ్మెల్యే గారు. అట్లాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మన పైనుంచి ఏలూరు నుంచి పాండురంగ టాకీస్ కాడి నుంచి వచ్చే డ్రైన్ వాటర్ ఏదైతే ఉందో అన్నీ కూడా ఇద్దరు కూడా చూశారు. ఇప్పుడు అది చూసి ఈ 5-6 గ్రామాలకి మాకు మంచిగా తాగటానికి నీళ్లు ఇప్పించాల్సి కోరుతున్నాను మీ ఇద్దరు. నేను అంటే నేను ఊళ్ళో అయితే ఉండను, కానీ ఊరంటే ప్రేమ ఎక్కువ, మీ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ప్రేమ ఎక్కువ. ఎమ్మెల్యే గారిని 3.5 మీటర్లు కాదండి 5 మీటర్లు కావాలి మాకు రోడ్డు అంటే ఇమీడియట్గా నా ఫోన్ పెట్టగానే ఆఫీసర్తో మాట్లాడి 5 మీటర్ల రోడ్డుకి ఆయన కూడా ప్రపోజ్ చేసి శాంక్షన్ చేసినారు. వెరీ వెరీ thanks అండి మీకు. అట్లాగే ప్రతిదీ చెప్పగానే ఆ పని మీరు ఇమీడియట్గా మాకు చేస్తున్నారు. మీకు చాలా ధన్యవాదాలండి. మీకు మంచినీళ్ళు, వ్యవసాయాలు బాగుండి, రోడ్లు బాగుంటే మనం ఎవరో ఏం చేయక్కర్లా, మన బతుకులు మనం బతుకుతాం. Thanks అండి అందరికీ వచ్చినందుకు thanks.
మన ఎంపీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.